లాల్ సలాం మూవీతో లాంగ్ గ్యాప్ తర్వాత డైరెక్ట్ గా కోలీవుడ్ లోకి రీఎంట్రీ ఇచ్చి చేతులు కాల్చుకుంది aishwarya rajinikanth. ఇప్పుడు ఆమె తన తప్పు ఒప్పుకుంది. గత నెల విడుదలై ఆల్ టైమ్ డిజాస్టర్లో చోటు దక్కించుకున్న లాల్ సలాం విషయంలో అందరి వేళ్లు దర్శకురాలు aishwarya rajinikanth మీదకే వెళ్లాయి. సూపర్ స్టార్ తండ్రిని చేతులారా వృధా చేసుకుందని విమర్శకులు విరుచుకుపడ్డారు. మొదటి రోజు మార్నింగ్ షోకే ఫలితం లేకపోవడంతో ఆవిడ బయట కనిపించనే లేదు. తాజాగా ఓ ఛానల్కి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన తప్పు ఒప్పేసుకుంది. ముందు అనుకున్న కథ వేరని, మొమినుద్దీన్ పాత్రని 10 నిమిషాలకు రాసుకుని కథను తయారు చేసుకుంటే రజనీకాంత్ ఒప్పుకున్నాక స్వరూపమే మారిపోయిందని అన్నారు. aishwarya చెప్పిన వెర్షన్ ఇలా ఉంది. లాల్ సలాం ఫస్ట్ వెర్షన్లో ఇంటర్వెల్ తరువాతే మొమినుద్దీన్ క్యారెక్టర్ ప్రవేశిస్తుంది. అప్పటిదాకా ఊళ్ళో పాత్రల ఎమోషన్లు, క్రికెట్కు సంబంధించిన డ్రామా వగైరాలతో స్క్రిప్ట్ సిద్ధం చేసుకున్నారు. అయితే లెంత్ ఎక్కువైనా పర్వాలేదనే రీతిలో రజనీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఒక్కసారిగా స్క్రీన్ ప్లే మారిపోయింది. అవసరం లేకపోయినా తలైవారికి బిల్డప్, ఇంట్రో, ఫైట్ పెట్టాల్సి వచ్చింది. అదనంగా సీన్లు రాశారు. దీనివల్ల విక్రాంత్ స్పేస్ తగ్గిపోయి విష్ణు విశాల్ పాత్రకు సరైన తీరు తెన్ను లేకుండా పోయాయి. ఇదంతా కన్ఫ్యూజన్కి దారితీసింది. రిలీజ్కు 2 రోజుల ముందు వరకు ఎడిటింగ్లో చోటు చేసుకున్న గందరగోళం వల్ల ఫైనల్ అవుట్పుట్ని 1కి 2 సార్లు చెక్ చేసుకునే అవకాశం లేకపోయింది. క్రిటిక్స్ ఎంచిన లోపాలన్నీ సరైనవే అని అంగీకరించింది. ఏది ఏమైనా జరిగిపోయిన దాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవటం వల్ల లాభం లేదు, కానీ మరోసారి పొరపాట్లకు తావు ఇవ్వకుండా జాగ్రత్త పడేందుకు ఛాన్స్ ఉంటుంది. లాల్ సలాం ఒక ఐశ్వర్యకే కాదు, లైకా సంస్థకు, రజనీకి, ఆర్టిస్టులు అందరికీ పీడకలగా నిలిచిపోయింది. అన్నట్టు తలైవర్ తనయా సౌరవ్ గంగూలీ బయోపిక్ తీసే ఆలోచనలో ఉన్నారని చెన్నై టాక్. మరి దీనిపై దాదా ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.